ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో ఏమని రాయబడి ఉంది అనంటే, దైవజనుడైనటువంటి పౌలు గారు తిమోతికి ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ రెండవ వచనములోనికి వచ్చేసరికి ఆయన తిమోతికి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. హెచ్చరిస్తున్నాను అని ఇక్కడ రాయబడి ఉంది. తిమోతిని హెచ్చరించాడంట. ఏమని హెచ్చరించాడు అనంటే, తిమోతి, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి ఉండాలి అంటే ఇక్కడ నాలుగు పదాలు మనకు కనిపిస్తున్నాయి. సంపూర్ణ భక్తి ఒకటి, మాన్యత ఒకటి. సంపూర్ణ భక్తి అంటే మనకి తెలుసు. ఈరోజు చాలామంది ప్రజలు అనుకుంటూ ఉంటారు, మేము మంచిగా భక్తి చేసుకోవాలి, పరిశుద్ధముగా జీవించాలి, వాక్యానుసారముగా ఉండాలి, బాగా భక్తిపరులుగా ఉంటూ అనేక మందికి భక్తిపరులుగా కనబడాలి అని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటాము. అయితే ఒకవేళ భక్తి సంపూర్ణమవ్వాలి అనంటే కేవలము ప్రార్థన రావటము, బైబిల్ చదవటము, పరిచర్య చేయటము, ఇంకొకటి ఇంకొకటో అది మాత్రమే కాదు, కానీ ఇంకా మన భక్తి సంపూర్ణమవ్వాలి అనంటే మనము మాన్యత కలిగి అంటే గౌరవము అని అర్థము. గౌరవము కలిగి ఉండాలి అనంటే అలాగే ఇంకో రెండు పదాలు కూడా చెప్పారు. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అంటే నెమ్మదిగా ఉండాలి అనంటే సుఖంగా మన జీవితము ముందుకు కొనసాగాలి అనంటే దేవునికి మనము ప్రార్థన చేయాలి. అవును ప్రియులారా, ప్రతి ఒక్కరము ప్రార్థన చేసి సంపూర్ణ భక్తి చేసుకోవాలి అనుకుంటూ ఉంటాము.
గౌరవముగా బ్రతకాలి అనుకుంటాము, నెమ్మదిగా సుఖంగా ఉండాలి అని అనుకుంటాము. పౌలు గారు తిమోతికి ఈ నాలుగు మాటల్ని ఉపయోగించి చెప్తున్నారు. నీవు ఇలా ఉండాలి అనంటే నీవేమి చేయాలి అనంటే ప్రార్థన చేయాలి. అది కూడా కుదిరితే చేద్దాములే, తర్వాత చేద్దామని కాదు. అన్నిటికంటే ముఖ్యముగా నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు చేయాలి అని నేను నీకు తెలియజేయట్లేదు, నువ్వు చేయాలి అని చెప్పి నేను నీకు ప్రోత్సహించటలేదు, హెచ్చరిస్తున్నాను. ఖచ్చితముగా నువ్వు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇదంతా నువ్వు చేయాలి అని చెప్పి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. అప్పుడే నీ భక్తి సంపూర్ణమవుతుంది, నీ జీవితము సుఖముగా నెమ్మదిగా ఉంటుంది, అప్పుడే నువ్వు గౌరవముగా ఉండగలుగుతావు అని పౌలు తన శిష్యుడైనటువంటి తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయము ఈ వాక్యము వింటున్నటువంటి మీకు ఒక మంచి విషయాన్ని ఈ వాక్యము ఆధారముగా చేసుకొని తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనము కూడా సంపూర్ణ భక్తి గౌరవముగా ఉంటూ నెమ్మదిగా సుఖంగా మన జీవితం ఉండాలి అనంటే, అలా మనము బ్రతకాలి అంటే మనము కూడా ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉండాలి అని దేవుని వాక్యానుసారముగా మనము కూడా హెచ్చరింపబడుతూ ఉన్నాము. అయితే ఈరోజు సహజముగా ప్రార్థన అనంగానే మనకేమి గుర్తుకొస్తుందంటే మన లిస్టు గుర్తుకొస్తుంది, మన అవసరాల పట్టిక గుర్తుకొస్తుంటుంది. అది కావాలి ప్రభువా, ఇది కావాలి ప్రభువా, నా కుటుంబము ప్రభువా, నా భర్త పిల్లలయ్యా, మా ఇరుగు పొరుగు వాళ్ళు, మా అమ్మ నాన్న, మా అత్త మామ అంటూ ఇక మన వర్గమంతటిని మనం ఒక సర్కిల్ వేసేస్తాం. దాన్నే పెట్టి ప్రార్థన చేస్తాం. మన అవసరాలు చెప్తూ ఉంటాం, మన బాధలు చెప్తూ ఉంటాం. ఏదున్నా ఎటు తిప్పినా కానీ మనకు సంబంధించిందే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు గారు ఇక్కడ తిమోతికి చెప్తున్నారు, నువ్వు ప్రార్థన చేయాలని నేను నిన్ను హెచ్చరిస్తున్నానని చెప్తూ దేని కొరకు ప్రార్థన చేయాలో కూడా ఆయన తెలియజేశారు. దేని కొరకు చేయాలి అనంటే అన్నిటికంటే ముఖ్యముగా నీ కోసము నువ్వు చేసుకోవడము కాదు, మనుషులందరి కోసము, రాజుల కోసము, అధికారుల కోసము ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు నువ్వు చేయాలి అని నేను నిన్ను హెచ్చరిస్తున్నానని పౌలు తిమోతికి చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మంచి సమయంలో ఈ వాక్యము మనకు తెలియజేస్తున్న విషయము ఏంటి అనంటే, మన జీవితము సుఖంగా ఉండాలి అనంటే, నెమ్మదిగా ఉండాలి అనంటే, సంపూర్ణమైన భక్తి చేసుకుంటూ గౌరవముగా మనం బ్రతకాలి అనంటే, అన్నిటికంటే ముఖ్యముగా, మనకంటే ముఖ్యముగా, మన పరిస్థితుల కంటే ముఖ్యముగా, మన శ్రమల కంటే ముఖ్యముగా, మన అవసరాల కంటే ముఖ్యముగా, మన బంధువర్గము కంటే ముఖ్యముగా మనము మనుషులందరి కోసము ప్రార్థన చేయాలి. రాజుల కోసము ప్రార్థన చేయాలి. అధికారుల కోసము ప్రార్థన చేయాలి. ఈ రోజుల్లో మనుషుల కొరకు ప్రార్థన చేసేటటువంటి వారు చాలా తక్కువైపోయారు. మనదే మనదే ఎంతసేపు చేసినా ఇంకా మనదే చేస్తున్నారు, కానీ మనుషుల కోసము ప్రార్థన చేయట్లేదు. ఈ మంచి సమయంలో ఒక విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ప్రస్తుత పరిస్థితులు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, అనేక ప్రాంతాలు, పట్టణాలు చాలా అల్లకల్లోలంగా మారిపోయాయి. ఎంతోమంది ప్రజలు ఆహారము లేకుండా, సరైన వసతులు లేకుండా, నివాసాలు లేకుండా సమస్తాన్ని కోల్పోయి, సమస్తము నష్టపోయి ఆకలితో చాలామంది అయితే తాగటానికి నీరు కూడా లేదని చెప్తున్నారు. ఎవరినైనా పలకరిద్దామని ఫోన్ చేస్తే చాలు, చాలామంది ప్రజలు తాగటానికి నీళ్లు కూడా లేవండి, వాడుకోవటానికి నీళ్లు కూడా లేవండి, తినడానికి ఆహారము కూడా లేదండి, వేసుకోవడానికి బట్టలు లేవండి, ఎక్కడ ఉండాలో తెలియట్లేదండి, నా బిడ్డలు అక్కడ ఉండిపోయారండి, నా భర్త ఇక్కడ ఉండిపోయాడండి, నేనిక్కడ ఒంటరిగా మిగిలిపోయానండి అంటూ ఎంతోమంది అర్తనాదాలు చేస్తున్నటువంటి విషయాలు ఈ రోజుల్లో మనకు సోషల్ మీడియా ద్వారా మనము చూస్తూనే ఉన్నాము, వార్తల్లో చూస్తున్నాము. ఎంతోమంది ప్రజలు, లక్షల మంది ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నాయి. మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మనము నివసించే ప్రాంతము వాళ్ళు మన బంధువులు, మన రక్త సంబంధులు కూడా ఈ దరిదాపుల్లో ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు మనల్ని మంచి స్థలములో పెట్టి, దేవుడు మనకిలాంటి విపత్తు మన దాకా రానియకుండా చేసినందుకు మనమందరము కూడా దేవుని స్తుతించుకుంటూ ఆ ప్రజలందరి కోసము ప్రార్థించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. వారి మంచి కోసము కోరుకోవాలి. అవసరమైతే మనము సహాయము చేయగలిగిన సామర్థ్యము కనుక మన జీవితంలో ఉంటే వారికి సహాయము చేసే మనసు మనము కలిగి ఉండి, ఇప్పుడు మనము రూపాయి దాచుకోవాలని ఆలోచించకుండా పది మందికి సహాయపడేటట్టుగా, వారి అవసరాలు తీర్చడానికి మన వంతుగా మనము సహాయపడేటట్టుగా దేవుని బిడ్డలముగా మనమందరము కూడా ఉండాలి. కనీసము అంత చేయలేకపోయినా వారి కోసము మోకాళ్ళు వేసి కన్నీళ్లు పెట్టి ప్రార్థన చేయాలి. ఒక్కోసారి కొన్ని మాటలు వింటూ ఉంటే, వారి యొక్క వీడియోలు చూస్తూ ఉంటే నా గుండె నాకెంతో బాధను కలిగిస్తూ ఉంది, ఎంతో వేదనను పుట్టిస్తా ఉంది. ప్రార్థన చేస్తున్నాను, దేవుడు కార్యము చేయాలని, దేవుడు ప్రమాదాల నుంచి తప్పించాలని, దేవుడు అనారోగ్యాలను తీసివేసి సంపూర్ణ స్వస్థతలను ఇవ్వాలని, ఇప్పటికే నష్టపోయిన ప్రజలకు దేవుడు తన సహాయాన్ని అనుగ్రహించాలి, ప్రజలను వాడుకోవాలి అని ప్రతినిత్యము కూడా దేవుని సన్నిధిలో ఉపవాసాలతో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు. ఆయన ఖచ్చితముగా మన ప్రార్థన వింటాడు. ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, గంటల తరబడి మొరపెట్టాలి. ఈ రోజుల్లో ఇప్పటికీ కూడా మన అవసరాల కోసమే మనము చూసుకుంటూ ఉంటే మనమందరము కూడా చాలా స్వార్థపరులము కదా. ఇప్పటికీ కూడా మన చుట్టూ అంతా అల్లకల్లోలము జరిగిపోతున్నా కూడా ఇంకా మన అవసరాలే మన అనుకుంటే తప్పు కదా. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు అని దేవుడు ఒక ఆజ్ఞ మనకిచ్చాడు అనంటే అర్థమేంటి? మనలాగా మన పొరుగువారిని కూడా మనల్ని మనము ఎంత ప్రేమించుకుంటామో అలాగే మనం ఇతరులను కూడా ప్రేమించాలి. మనకు అవసరమైనప్పుడు మనమెంత కష్టపడుతున్నామో, మనమెంత ప్రాకులాట పడుతున్నామో, ఎంత అల్లాడిపోతూ కన్నీరు పెట్టి వేదనతో ప్రార్థన చేసుకుంటున్నామో అలాగే ఆపదలలో ఉన్న ప్రజల కోసము కూడా మనము ప్రార్థన చేయాలి. హెచ్చుగా ప్రార్థన చేద్దాం. అది దేవుడు మనకిచ్చిన బాధ్యత. ప్రియ సహోదరి సహోదరుడా, అది మనపైన పెట్టబడినటువంటి ఒక బాధ్యత. దాన్ని కూడా తీసుకొని మనమందరము కూడా ప్రజల కోసము ప్రార్థన చేద్దాం, మనుషులందరి కోసము ప్రార్థన చేద్దాం, విజ్ఞాపనలు చేద్దాం, యాచన చేద్దాం. దేవుని దగ్గర అడుక్కొని దేవుని స్తుతించుకుంటూ సహాయము చేయి ప్రభువా అని దేవుని సహాయాన్ని కోరుకోవలసినటువంటి తరుణమిది. అందరము ప్రార్థన కొరకు నడుము కట్టుకుందాం. దేవుడిచ్చింది తిని లేకపోతే ఉండటానికి మనకు పర్వాలేదు, అంతా మంచిగా ఉంది, మన దాకా రాలేదు కదా అని చెప్పి అనుకొని సంతోషించి నిశ్శబ్దంగా ఉండే సమయము ఇది కాదు అని పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఈరోజు నీవు నీ భక్తిని సంపూర్ణము చేసుకోవాలనంటే, నీ జీవితము సుఖముగా నెమ్మదిగా ఉండాలి అనంటే నీది నువ్వు చేసుకోవడము కాదు, నువ్వు గౌరవముగా ఉండాలనంటే నీది నువ్వు కాపాడుకోవడము కాదు. ప్రజల కోసము ప్రార్థన చేయి, అధికారుల కోసము ప్రార్థన చేయి, రాజుల కోసము ప్రార్థన చేయి. అప్పుడు నీ భవిష్యత్తు బాగుంటుంది, నువ్వు దీవెనకరముగా ఉంటావు, నీకు నెమ్మది కలుగుతుంది, నీకు సమాధానము కలుగుతుంది అని పౌలు తిమోతికి చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరికీ పరిశుద్ధ గ్రంథములో యోబు గారు కనబడతారు కదా. ఆయన సమస్తాన్ని నష్టపోయాడు, రెండంతల దీవెనని పొందుకున్నాడు. అంత దీవెన ఆయన ఎందుకు పొందుకున్నాడు అన్న విషయాన్ని మనము పదే పదే గుర్తు చేసుకుంటాము. కానీ ఆయన అంత దీవెన ఎందుకు పొందుకున్నాడు అనంటే తన స్నేహితుల నిమిత్తము అతడు ప్రార్థన చేసినప్పుడే ఆ దీవెన కలిగిందని యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయములో మనకు చాలా స్పష్టముగా కనపడుతుంది కదా. తన స్నేహితుల నిమిత్తము అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని రెండంతలుగా దీవించాడు. మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మన అవసరాలను అడగనవసరం లేదు, దేవుడే తీరుస్తాడు. మన జీవితాలు, కుటుంబాలు, భవిష్యత్తులు ఎలా ఉంటాయో అని మనము వాటి కొరకు మొరపెట్టుకోనవసరం లేదు. చేద్దాం, దానికి కూడా ఒక ప్రత్యేకమైన సమయము ఉంది, అప్పుడు మనము చేసుకుందాము. ఇప్పుడైతే ప్రస్తుతము జరుగుతున్న పరిస్థితుల నిమిత్తము ప్రజలందరి కోసము ప్రార్థించాల్సిన బాధ్యత మనకుంది. వారి కోసము మనము ప్రార్థన చేస్తే యోబును రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా మన జీవితాలు నెమ్మదిగా సుఖముగా ఉంటాయి, గౌరవంగా ఉంటాయని వాక్యము తెలియజేస్తున్నట్టు మన జీవితాలు, మన కుటుంబాలు, మన భవిష్యత్తులు బాగుంటాయి. దేవుడు మన పట్ల పూచి తీసుకుంటాడు. మనము ప్రజల కోసము ప్రార్థన చేద్దాం, మనుషులందరి కోసము ప్రార్థించండి. ఇప్పుడు మన ప్రార్థన సహాయము వాళ్ళకి చాలా అవసరము. ప్రార్థన చేద్దాం. తప్పకుండా సృష్టికర్త అయిన దేవుడు సమస్తాన్ని స్వాధీనములోనికి తీసుకొని ప్రజలకు మేలు చేస్తాడని విశ్వసిస్తూ ప్రార్థనలో మనమందరము కూడా ముందుకు వెళదాం. ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తాడు. కాబట్టి విన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించలాగున ఇతరుల కొరకు ప్రార్థన చేసేటటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండులాగున దేవుడు తన సహాయము కనికరము మనకు చూపించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మనము కళ్ళు మూసుకొని మనమున్న ప్రాంతంలోనే, మనమున్న స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము ఆయన సన్నిధి కొరకు, ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, అయా, ఈ ఉదయకాలము మేము సజీవులముగా ఉన్నాము అంటే, జీవిస్తున్నాము అనంటే అది కేవలము నీ కృపే తండ్రి. మా గొప్పతనము కాదు, మేమేదో మంచి స్థలములో ఉన్నామని కాదు, నీ కృపను బట్టే ఈరోజు మేము బ్రతికి ఉన్నాము. మీరు మాకిచ్చిన బాధ్యత నిమిత్తమై మనుషులందరి కొరకు ప్రార్థించే భారము మా హృదయములో పెట్టండి. ప్రతి దాన్ని పట్టుదలగా తీసుకొని నశించిపోతున్న, ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరి కోసము భారముగా ప్రార్థించే వారిగా ప్రభువా ప్రతి ఒక్కరి హృదయాలు ఉండునట్లుగా సహాయపడండి. అయ్యా, మేమందరము కూడా అలా ప్రార్థిస్తూ మీ ద్వారా కలిగేటటువంటి అన్ని రకాల దీవెనలు మేము పొందుకొనున్నట్లు మా జీవితాల్ని, మా కుటుంబాల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ ఈ మంచి సమయంలో ఈరోజు ప్రభువా ప్రతి బిడ్డ యొక్క పనుల నిమిత్తము ప్రభువా ఎంతమంది అయితే బయటకు వెళుతున్నారో వారందరికీ నీ క్షేమాన్ని దయచేయండి. అయ్యా, ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నీ సహాయము దయచేయండి. దేవా, ఏ బిడ్డ కూడా ఇబ్బంది పడకుండా ఉండున్నట్లుగా ప్రతి బిడ్డకు సహాయము అనుగ్రహించి సమస్తాన్ని కూడా తండ్రి మీ మాటతో ప్రార్థించి అయ్యా మీ ఆధీనంలో ఉంచుకునమని ప్రార్థన చేస్తూ ప్రజలందరికీ క్షేమాన్ని, కావలసిన సదుపాయాలను మీరే అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నవీన సత్య అనే చిన్నారి బిడ్డ కొరకు మరొక మారు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, కీమోథెరపీ ద్వారా ఆ బిడ్డకు చికిత్స అందించబడుతుండగా బిడ్డకు కావలసిన శారీరక బలాన్ని దయచేయండి నాయన. అయ్యా, చిన్న ప్రాయములో నా తండ్రి ఆ బాధను తట్టుకునే శక్తిని ఆ బిడ్డకు దయచేయండి తండ్రి. అయ్యా, తెలిసి తెలియని వయసు నాయన ఆ బిడ్డ పడుతున్న వేదనను మేము అర్థము చేసుకోగలము. అయా బిడ్డ పట్ల మీ ప్రణాళిక ఏమై ఉన్నదో మేము ఎరగము. కానీ నా తండ్రి, ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను మీరు అనుగ్రహిస్తారన్న విశ్వాసము కలిగి నా తండ్రి ప్రతి దినము మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం. అయ్యా మా విన్నపాన్ని ఆలకించండి. అయ్యా మా కన్నీటిని చూసే దేవుడు వింటున్నావు, మా ప్రార్థనలను అంగీకరించే దేవుడు వింటున్నావు. ఈ దినాన మరొక మారు అయ్యా మీ పాద సన్నిధిలో అయ్యా బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డకు అందించబడుతున్న చికిత్సలో మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మీ జ్ఞానాన్ని దయచేయండి. ఆ బిడ్డ వాడుతున్న ఔషధాలను శుద్ధీకరించండి. అయ్యా మీ రక్తము ద్వారా ప్రోక్షించండి తండ్రి. అయ్యా ఆ బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కనువు మీ పరిశుద్ధ నామమున కాల్చివేసి అయ్యా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. నూతన రక్తాన్ని, పరిశుద్ధమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డ మీకు సాక్షికరమైన బిడ్డగా ఆ బిడ్డ సమాజంలో ఉండునట్లుగా ఆ బిడ్డకు స్వస్థతను మీరు దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాం. ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు పడుతున్న వేదనను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా మీరు కన్నీటిని తుడిచే దేవుడై ఉంటున్నారు. అయ్యా మీరు వేదన బాధను తీసివేసే దేవుడై ఉంటున్నావు. కాబట్టి తండ్రి ఆ బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా ఓదార్చండి. వారి కన్నీటిని తుడిచి వారికి తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా అయ్యా ఈ నూతన దినములో నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది బిడ్డలు వారికున్నటువంటి సమస్యలను తెలియజేస్తున్నారు. అయ్యా వారికున్న ప్రతి సమస్య నుంచి, వేదన నుంచి, బాధ నుంచి, లోటు నుంచి అయ్యా తప్పించే దేవుడు వింటున్నావు. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు వింటున్నావు. సర్వ సమృద్ధిని కలిగించే దేవుడు వింటున్నావు. కాబట్టి తండ్రి, ఈ నూతన దినములో నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ కూడా నా తండ్రి మీ పరిశుద్ధ పాదాలకు సమర్పించుకొనుచున్నాను. దేవా, వారిని జ్ఞాపకము చేసుకొనండి. వారి కన్నీటిని తుడవండి. వారి అనారోగ్యాలను తీసివేయండి. వారి అప్పుల భారమును తొలగించి వేయండి. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. అయ్యా వారికున్న సమస్యలన్నిటి నుండి బిడ్డలను లేవనెత్తండి. ఏ సమస్య ద్వారా వారు బాధపడుతున్నారో ప్రతి సమస్యను మీరు తీర్చే దేవుడవంటున్నావు. కాబట్టి నా తండ్రి, మీ వైపు చూస్తూ బిడ్డలు మొరపెడుతుండగా ప్రతి బిడ్డ న్యాయమైన కోరికను తీర్చి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.